పాటు ఈ DKW కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ముందుకు రావాలా. ఇటీవల కాలంలో ఆర్ఐ గారు ఒక పిలుపునిస్తే కేవలం ముప్పై ఆరు రోజుల్లో ఎనిమిది లక్షల రూపాయలని DKW కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఈ యొక్క DKW కళాశాల అభివృద్ధికి సహకరించడం జరిగింది. ఆ యొక్క పూర్వ విద్యార్థులుగా ఉండి ఆర్ఐ గారి విజ్ఞాపన మేరకి కళాశాల అభివృద్ధి కోసం అండగా నిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు, ఈ జిల్లాలో ఉన్నారు, ఇతర జిల్లాల్లో ఉన్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నారు. ఎందుకంటే ఈ DKW కళాశాలతో నాకున్నటువంటి పరిచయం ఈనాటిది కాదు. నేను నెల్లూరు విఆర్ కళాశాలలో చదువుకునే రోజుల్లో విఆర్ కళాశాల స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఎస్వి యూనివర్సిటీ సెనెట్ సభ్యుడిగా ఈ కళాశాలతో నాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ కళాశాలలో చదువుకుని, DKW కళాశాలలో చదువుకుని దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర జిల్లాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని మంచి స్థితిలో ఉన్నటువంటి DKW కళాశాల పూర్వ విద్యార్థులారా, మీరు చదువుకున్న కళాశాల అభివృద్ధికి ప్రభుత్వ సహకారంతో పాటు మీ సహకారం కూడా కావాలా, మీరు కూడా స్పందించాలని నెల్లూరు రూరల్ MLA Kotamreddy శ్రీధర్రెడ్డిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాం. రైట్.